మనకు పొలం
రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలో చిరుతపులి కలకలం. నల్లగుట్ట ప్రాంతంలో చిరుత చిట్టాపురం గంగాధర్కు చెందిన దూడపై చిరుత దాడి చేసి చంపినట్లు గ్రామస్తులు తెలిపారు. దూడను గుడిసెలో కట్టేసి ఉంచామని, శనివారం రాత్రి సమయంలో చిరుత దాడి చేసిందని బాధిత రైతు చెప్పాడు. గుడిసె చుట్టూ చిరుత కాలి వేలిముద్ర ఆనవాళ్లు కనిపించాయి.
చిన్నదే ఉన్నట్టుంది, బాగా పెద్ద అయితే ఇంకా బాగా చేస్తుండే కానీ.
ఆ రాత్రి ఎప్పుడు వచ్చింది మాకు తెలియదు. మేము బర్రెలను ఈయనే కట్టేసినాం, దుడ్డని ఈయనే కట్టేసినాం. కట్టేసి మేము ఇంటికైనా అది రాత్రి ఎప్పుడు వచ్చిందో ఏమో, రాత్రి జిటపులి వచ్చి దాడి చేసి దుడ్డను చంపి మొత్తం అంత తినడం జరిగింది. ఫారెస్ట్ వాళ్లకు మా యొక్క నమస్కారం చేసి చెప్తున్నాం. ఎందుకంటే మాకు ఇక్కడ రైతులకు ఎవరికి కానీ భయంగా ఉన్నది. ఈ ఇవాళ ఇట్లా వచ్చి తినిపోయింది. మేము రాత్రి పగలు తెల్లందాకా ఇక్కడ సేందాలు తిరుగుతాము. ఏ రాత్రి ఏ పగలు వచ్చి మమ్మల్ని కూడా ఏం చేసేది కూడా మాకు తెలియకుండా ఉన్నది. దయచేసి ఎట్లన్నా ఆ జిటపుల్ని మాత్రం దాన్ని పట్టుకునే ప్రయత్నమా, దాన్ని బెదిరించే ప్రయత్నమా మాత్రం మీరు చెయ్యాలి. మీ ఇక ఇక్కడి రైతుల ఆధారం మీ చేతుల్లోనే ఉన్నది కాబట్టి మీకు తెలియజేస్తున్నాం.